హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో అనమాట. అంటే ఈవినింగ్ అంటే కరెక్ట్గా ఫైవ్ థర్టీ దాటిందండి టైం అయితేని. నేను వీడియో కూడా ఎప్పుడు తీస్తున్నాను, ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అయితే నాకున్న ఖాళీని బట్టి నేను పనులు అనేది చేసుకుంటానండి. ఇప్పుడు నేను ఈవినింగ్ టైం ఎందుకు తీస్తున్నానంటే, ఇప్పుడు మొక్కలకి నేను ఒక లిక్విడ్ మన దగ్గర ఉన్న ఎరువులతో ఒక చక్కటి ఫర్టిలైజర్ అయితే తయారు చేసి చూపిస్తానండి. అది అయితే ఇప్పుడు ఇవ్వను, తయారు చేసి రెండు రోజులు పోయిన తర్వాత అది మంచిగా మరి ఫర్మెంటేషన్ అవుతుంది కదండి, అప్పుడైతే మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇప్పుడైతే తయారు చేయటం ఒక్కటే మాత్రం నేను చూపిస్తానండి. బెండకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. రోజు కోసినా ఎక్కడ ఒక నాలుగు ఐదు అలా ఉంటున్నాయి. అవి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక కర్రీ అయితే అవుతుంది అనమాట మనకి. అలా కూడా మనం చక్కగా మరి ఉపయోగపడతాయి కదండి. మనకి టెర్రస్ గార్డెన్లో ఒక కాయ కాస్తున్నారు, రెండు కాయలు కోస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు అనుకుంటారు చాలా మంది వీడియో చూసేవాళ్ళు. కానీ ఆ ఒక్క కాయ పండించడానికి మన కష్టం ఎంత కష్టం ఉంటుందో చెప్పండి. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను మరి. ఓకేనండి. అయితే నేను ఎరువులతో అన్నాను కదా, నా దగ్గర ఉన్న ఎరువులతో నేను చక్కగా మరి ఎరువులు ఇప్పుడు మొక్కలకి ఇవ్వటం అంటే వర్షాకాలం మంచి వర్షాలు పడుతున్నప్పుడు ఇస్తే అది మొక్కలుగా పట్టుకుని మనకి ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మరలా నాలుగు రోజులు పడి చేయక విపరీతమైన ఎండలండి, వరద ఎండలు చాలా విపరీతంగా వస్తున్నాయి. మరి ఎండలకి తట్టుకోవాలంటే మొక్కలు చాలా డల్ అయినాయి మరలా. అందుకనేసి నేను కొన్ని నా దగ్గర ఉన్న కొన్ని ఎరువులతో చక్కగా ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేస్తున్నాను మన దగ్గర ఉన్న వాటితోనండి. మీతో ఇలా మాట్లాడుతూనే ఉంటున్నాను నేను. ఇక్కడ ఎలా చూసారా, బే ఇదిగోండి హోల్స్ పెట్టే పురుగులు ఇవేనండి. ఇవి ఎలా పోతాయి అనేది మనకు అర్థం కావట్లేదు, కానీ ఇగో చూసారా ఇవన్నీ ఇలా హోల్స్ పెట్టేస్తున్నాయి. ఇంతలాగా ఉంటుంది మనకి టెర్రస్ గార్డెన్ చేయాలంటే. అయితే ఈరోజు మార్నింగే కూడా నేను చాలా బకెట్లు అయితే ఖాళీ చేశానండి. ఇక్కడ తెలుస్తుంది కదా మీకు, కాస్త ఖాళీ అవనివి అవన్నీ ఖాళీ చేశాననేది చెప్తాను చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇవిగోండి ఇంత మట్టి అయితే వచ్చింది, మళ్ళీ పాతదనమాట ఇది. దీన్ని నేను పారైనండి, పారేస్తే నాకు అసలు మట్టి దొరకదు. అందుకనేసి అంటే ఇసుక, ఇది మీకు చూస్తే తెలిసిపోతుంది కదా. ఇదిగోండి ఇసుక పీచు పట్టేసింది. ఇదంతా ఒక్క రోజు ఇలా ఎండేసేసి జల్లెడ పట్టేస్తానండి నాకు ఖాళీ ఉన్నప్పుడు. ఒక మనం సిమెంట్ ఇసుక జల్లిస్తాం కదా, దాంతో జల్లెడ పట్టేస్తాను, పీచు అంతా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నానంటే టెర్రస్ గార్డెన్ చేయటం ఎలాగా ఎంత కష్టం అలా ఉంటుంది అనేసి నేను చెప్తున్నాను. ఇదిగోండి మనం ఖాళీ చేసిన బకెట్లు అయితే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇవి మరలా నేను ఇదిగోండి ఇదే మట్టిలో నేను కాస్త పసుపులు ఎరువు వేపిండి అవి వేసి కలిపిన అవన్నీ ఫుల్ చేసుకుని మొన్న పేపర్ గ్లాసులో విత్తనాలు పెట్టుకున్నాం కదా, ఆ విత్తనాలని మొలకలు వచ్చాక అందులోకి మారుస్తాను అనమాట. అదంటే నేను చేసేది. మరి నేను చేసేది కూడా మీతో ఇలా చెప్తున్నాను.
మరి ఇంత తోట ఉన్నదంటే మనకి ఎంత మట్టి కావాలి ఏంటనేది మీకు తెలుసు, చూస్తేనే తెలుస్తుంది కదండి. మరి నాకు ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను ఒక్కరిదాన్ని అలాగా ఎన్ని బకెట్లు ఖాళీ అయితే అవన్నీ తీసేస్తాను. తీసేసి మరలా మట్టి కింద వేసేసి వాటిని ఎండబెట్టేసి ఇంకా ఏదో ఒక పని అండి అలా ఉంటూనే ఉంటుంది టెర్రస్ గార్డెన్ అంటే. మరి మరి అందరికీ అలా ఉంటుంది ఉండదని నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే నా దగ్గర ఉన్న కాస్త మట్టితోటి నేను ఇదంతా చేసుకుంటాను కాబట్టి వెంటనే ఖాళీ అయిపోయినప్పుడల్లా నేను తీసేస్తుంటానండి. తీసేసి మళ్ళీ కొద్ది కిచెన్ వేస్ట్ ఆకులు అవి వేసి బకెట్లు పక్కకి పెట్టుకుంటాను. అలాగైతే మరి నేను చేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు అయితే మాత్రం ఇప్పుడు వచ్చాయండి. మరి చిన్న చిన్నగానే ఉన్నాయి, పర్వాలేదు, మనకి ఎంత అలా ఉన్నా కూడా హ్యాపీనే. అయితే మన శీతాకాలంలో మరి టమాటాలు ఎంత బాగా పండించామండి, చాలా బాగా పండించాం. పాత వీడియోస్లో ఉంటాయి చూడండి, చూడలేని వారు. అయితే ఇంకా నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఎలా తయారు చేస్తున్నాను, ఏమేమి తయారు చేస్తున్నాను అనేది చూపించేస్తానండి. ఓకేనండి, ఇక్కడైతే టేబుల్ మీదకి అయితే తీసుకొచ్చాను. ఇది పెరుగు బకెట్ కదా, పెరుగు బకెట్ అంటే పది లీటర్లు, అంటే నేను ఇప్పుడు ఫైవ్ లీటర్లు తీసుకున్నట్టు సగానికి ఉన్నాయి కదండి. మరి ఏమేమి వేస్తున్నాను అనేది మీకు చెప్ చూపించేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అయితే కాస్త బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం వేసేద్దామండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఒక అరటిపండు, నా దగ్గర ఒక అరటిపండు ఉంది, పాడైపోయింది, అంటే బాగా మిగల ముగ్గిపోయింది అనమాట. ఇది కూడా ఇలా స్మాష్ చేసేసి ఇందులో వేసేస్తున్నాను తొక్కుతోటి. ఈ తొక్కు కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది మొక్కలకి. మనము ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఇటువంటివి తప్ప మరి ఎటువంటి రసాయనిక ఎరువులు కూడా వాడటం మా నాకు తెలియదు ఎలా వేయాలనేది. మరి మనం ఆర్గానిక్ పంట కాబట్టి ఇలానే నాకైతే ఇలానే అలవాటు అయిందండి. నా దగ్గర ఉన్న మన ఇంట్లో కిచెన్లో ఉన్న వేస్ట్ తోటే చక్కగా మొక్కలకి ఎరువులు, అదే ఎరువులు అంటే ఇప్పుడు మనకి కంపోస్టు, అలానే లిక్విడ్లు, బియ్యం కడుగు నీళ్ళు, పప్పు కడుగు నీళ్ళు, ఇవే సరిపోతాయండి మొక్కలకి నన్ను అడిగితేని. ఇగో చూసారా చక్కగా ఇలా స్మాష్ అయిపోయింది. ఓకేనా, తర్వాత బెల్లం అవి వేసాం కదండి. ఇక ఇదిగోండి ఒక రెండు గుప్పుళ్ళు వర్మి కంపోస్ట్ అనమాట ఇది. ఈ వర్మి కంపోస్ట్ మరి వర్షాలు పడుతుంటే మొక్కల మొక్కలకి మొదట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు చాలా ఎండలండి, నేనైతే ఇలా చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు పాత వీడియోస్లో చూపించానండి. అది మన దగ్గర పచ్చిపేడ లేకపోయినా అది ఎలా చేసుకోవాలనేది చూపించాను, ఒకసారి చూడండి తెలుస్తుంది. ఓకేనండి, వర్మి కంపోస్ట్ అయితే వేసాను కదా. అలానే ఇదిగోండి వేపపిండి ఒక రెండు గుప్పుళ్ళు అయితే వేస్తున్నాను. ఇదిగోండి, అంటే మనం ఇది బుజ్జి తోట స్టోర్స్ నుంచి రప్పించుకున్న ఎరువులు ఇంకా దగ్గర దగ్గరగా అయిపోవచ్చింది. ఇవి అయిపోయాక మరలా పెట్టుకుందాము. చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఓకేనండి, రెండు గుప్పళ్ళు వేపపిండి వేసాను.
ఇది వెప్సమ్ సాల్ట్. వెప్సమ్ సాల్ట్ ఒక గుప్పుడు వేసానండి. ఓకేనా, ఒక గుప్పుడు అయితే వేసాను. అయితే ఇంకొకటి చెక్క పొడి ఉంది కదా మనకి, బయోమిక్స్ అన్ని రకాల చెక్కలతో మనకి పౌడర్ చక్కగా అది కూడా వేసుకోవచ్చు. తీస్తున్నాను ప్యాకెట్లోది. ఇదిగోండి, ఇది ఒక ఒక గుప్పుడు సగం ఉంటుంది అన్నమాట. ఇది కూడా వేసేస్తాను. ఓకేనా. ఇక బోన్ మిల్ వేయట్లేదు, అలానే పశువుల ఎరువు వేయట్లేదండి. మీ దగ్గర పశువుల ఎరువు ఉంటే వేసుకోండి, నేను వేయట్లేదు ఇప్పుడు. అప్పుడు ఇవన్నీ కలిపి చక్కగాను ఇదిగోండి ఇలా మనం ఒక కర్ర కానీ చేతితోనే ఏం కాదు, ఇది చక్క ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది వెంట వెంటనే ఇవ్వటం కరెక్ట్ కాదు. ఇవన్నీ మంచిగా ఇందులోనూ ఊరతాయండి, అప్పుడే మనకి మొక్కలకి పనికొస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇటువంటి తప్ప మళ్ళీ మనం ఇంకేమి బయట అయితే మనం ఏం కొనుక్కొచ్చి లిక్విడ్లు కానీ ఇలాంటి మురు ఏంటి పురుగుల మందులు అటువంటివి ఏం వాడం కదా, ఇదే మనం ఇలాంటివి చేసుకోవాలి. ఇదిగోండి ఒక దీన్ని ఒక మూడు రోజులు ఇలా వదిలేసినా పర్లేదు, లేదు అర్జెంట్ అనుకుంటే ఒక నైట్ అంత ఉంచేసి మర్నాడు వేసుకున్నా పర్వాలేదు. ఇది మళ్ళీ నేను ఎప్పుడు వాడతాను అనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇలా అయితే చేసుకున్నాను. అంటే నేను ఇప్పుడు ఇలా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే మన ఛానల్లో కొత్త వారు సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కదండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. చాలా మంది ఇప్పుడు టెర్రస్ గార్డెనే చేస్తున్నారండి. చాలా మంచి పద్ధతి అది. ఎందుకంటే మనం బయట ఇవి బయట దొరకవు, మన కాయగూరలు ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు పెడితే వస్తాయి కదా, ఇంత కష్టం ఎందుకు అంటున్నారు నన్ను చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ. కానీ బయట తినే కాయగూరల కన్నా మనం ఇలా పండించుకుని తినే కాయగూరలు చాలా టేస్ట్ అండి. నిజంగా నేను ఇలా చేస్తున్నప్పటి నుంచి బయట తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకున్నా కానీ మనకు టేస్ట్ అనిపించట్లేదు, ఇంకా అలవాటు అయిపోయింది. మరి మనం ఎటువంటి రసాయనాలు లేకుండా పండించుకుంటున్నాం కదా, ఇలాంటి చిన్న చిన్న కంటైనర్లో మనం చక్కగా కాయం చేస్తున్నాం. అంత దృష్టి పెట్టి శ్రద్ధ పెడితే మనం ఎలాగైనా పండించుకోవచ్చండి. ఓకేనండి. మరి నేనైతే ఇప్పుడు ఇందులో ఏమేమి వేశాననేది మీకు క్లియర్గా చూపించాను. ఇది సాయంత్రం మాట నేను టెర్రస్ పైకి వచ్చి ఇది చిన్న పని అయితే చేసుకున్నాను అనమాట. ఇది మీకు వీడియో రూపంలో చూపించాను. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదా, కోసుకుని వెళ్ళిపోతానండి, ఇంకా మీకు చూపించను. ఎందుకంటే ఇది ఎవరికన్నా యూజ్ఫుల్ అవుతుంది కదా అనేసి నేను చూపించానండి. మరి ఇంతవరకు కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తూ మరి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలండి. నిజంగాను నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి మీరు కూడా ఇలాగ ఛానల్ ఉండి ఇలా ఛానల్ పెట్టుకున్న వారు కూడా నేను సపోర్ట్ చేస్తానండి. నా వంతు సాయం నేను చేస్తాను. ఇలా మనం కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే చాలా మంచిది కదా, సపోర్టింగ్గా ఉంటుంది. నేనైతే నేను అలానే చేస్తాను. చాలామంది కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. నేను కూడా వాళ్ళకి అలాగే చేస్తాను. ఇక్కడ రెయిన్ లిల్లీ చూసారా, భలే వచ్చినాయండి. వర్షాలు పడితే ఇవి ఇంకా చాలా కుండీలు చేయాలనుకుంటాను కానీ మన దగ్గర కుండీలు లేవండి, అందుకే నేను ఆగుతున్నాను, లేకపోతే బోల్డన్ని చేసేదాన్ని. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు ఉపయోగపడిందో లేదో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి అబ్బా. మరి చా చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మరి మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. అలాగే కొత్తగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ నొక్కితే మే నేను పెట్టే వీడియోస్ మీకు ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. అందుకనేసి అలా చెప్తున్నానండి. ఓకేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. మరలా మీకు అందరికీ ఉపయోగపడే వీడియోలో మరలా కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.